హలో అండి, నమస్తే. Welcome back to my channel. అందరూ బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ నేను మీ జానుని. బేకరీ స్టైల్ కేక్ని ఇంట్లోనే చేసేద్దామా? ఓవెన్ లేకుండా, కేక్ జెల్ లేకుండా, ప్రీమిక్స్ లేకుండా, ఇలాంటివేవి యూస్ చేయకుండా మనం ఇంట్లోనే హెల్తీగా కేక్ చేసుకోవచ్చు. అది కూడా ఫ్రెష్గా అనమాట. బేకరీకి వెళ్ళి కేక్ తెచ్చుకొని మనం సెలబ్రేట్ చేసుకునే దానికంటే ఇంట్లోనే మన చేతులతో తయారు చేసి మనం సెలబ్రేట్ చేసుకుంటే అసలు ఆ ఫీలింగ్ చాలా బాగుంటుందండి. అండ్ మంచిది కదా, ఫ్రెష్గా మనం ఇంట్లోనే తయారు చేసుకోవచ్చు. ఇంకా ఈరోజు వీడియో అయితే కేక్ వీడియో అండి. మీకు అర్థమైపోయి ఉంటుంది కదా, కేక్ వీడియో అనమాట. పైనాపిల్ ఫ్లేవర్ అండి ఈ కేకు. ఈరోజు కేక్లా కాకుండా పేస్ట్రీలా చేశాను. చాలా బాగుంటుంది, చాలా టేస్టీగా ఉందండి. ఎప్పుడు చేయలేదు పైనాపిల్, ఇదే ఫస్ట్ టైం అనమాట చేసేసాను. కేక్ చేయాలంటే చాలామంది భయపడుతూ భయపడిపోతుంటారండి. అంటే బాగా రాదు, పర్ఫెక్ట్గా రాదు, ఎన్నిసార్లు చేసినా పాడైపోతుంటుందని. ఏం లేదండి, చిన్న చిన్న టిప్స్ పాటిస్తే కేక్ ఎవరైనా చేసేస్తారు ఈజీగా. పిండి మనం కలిపినప్పటి నుంచి కూడా బేక్ చేసేంత వరకు కూడా మంచిగా అంటే చూసుకోవాలన్నమాట. టైం టు టైం, ఇది ఈ టైంకి, ఇది ఆ టైంకి అని ఇలా ఉంటుందన్నమాట. అవన్నీ కూడా నేను వీడియోలో చెప్పేస్తాను, చూసేయండి. వీడియో చూడబోయే ముందు మన ఛానల్ ఎవరైనా సబ్స్క్రైబ్ చేసుకోకపోతే ప్లీజ్ అండి సబ్స్క్రైబ్ చేసుకోండి. వీడియో ఎలా ఉందనేది కామెంట్ చేయండి. వీడియో నచ్చితే కనుక లైక్ చేయండి ప్లీజ్ ప్లీజ్. ఓకే, వీడియోని అయితే స్టార్ట్ చేసేద్దాం. కేక్ చేయాలనుకునేటప్పుడు ఫస్ట్ అయితే మనం కేక్ థింగ్స్ అన్నీ కావాల్సినవన్నీ కూడా ఒక పక్కన పెట్టుకొని తర్వాత మనం బేక్ చేయడానికని ఓవెన్ ఉంటే ఓవెన్ని ప్రీహీట్ చేసుకోండి. లేదు అనుకుంటే ఇలా స్టవ్ పైన ఒక కడాయి పెట్టుకొని అందులో సాల్ట్ వేసి స్టాండ్ పెట్టి మూతను పెట్టి ప్రీహీట్ చేసుకోండి. సిమ్లో పెట్టి చేసుకోండి. ఇంకా మనకి అన్నీ కూడా ఒక దగ్గర పెట్టుకున్న తర్వాత ఇలా మోల్డ్ని అయితే రెడీ చేసుకోవాలి. కేక్ టిన్ అండి, మనం కేక్ ఎందులో చేస్తామో దాన్ని అనమాట రెడీ చేసుకోవాలి. ఇలా ఒక కేక్ టిన్ తీసుకొని బటర్ పేపర్ ఉంటే కనుక దాన్ని అంటే మీ కేక్ టిన్కి తగ్గట్టు సైజ్ని కట్ చేసుకొని పెట్టుకోండి. లేదు అనుకుంటే పిండి వేసి కూడా చేసుకోవచ్చు బటర్ పేపర్ లాగా. ఇక్కడ బటర్ పేపర్ చూడండి, ఇక్కడ నేను ఫస్ట్ అయితే నెయ్యి వేసాను. తర్వాత దానికి బటర్ కూడా రాసుకోవచ్చండి. దానికి దానిపైన ఇలా బటర్ పేపర్ పెట్టాను. మళ్ళీ దానిపైన నెయ్యి వేసుకొని చక్కగా స్ప్రెడ్ చేసుకున్నాను. ఇదే బటర్ పేపర్ ప్లేస్లో మీరు పిండి కూడా చల్లి పెట్టుకోవచ్చు, ఈజీగా ఉంటుంది. మన ముందు వీడియోస్లో ఉంటుంది, చూసేయండి. కేక్ టిన్ అయితే ఇలా రెడీ చేసుకోవాలండి. ఇదిగోండి చూస్తున్నారు కదా, కేక్ టిన్ని ఇలా రెడీ చేసుకున్న తర్వాత మనం ఇంకొక బౌల్ తీసుకొని అందులో డ్రై ఇంగ్రీడియంట్స్ అన్నీ కూడా జల్లబెట్టుకొని పక్కన పెట్టుకోవాలి. ఒక బౌల్ తీసుకోవాలి. ఆ బౌల్ పైన చన్నీ పెట్టుకొని అందులోనే ఒక కప్పు మైదా పిండి వేసుకోండి. మీరు గోధుమ పిండితో కూడా చేసుకోవచ్చండి. తర్వాత అందులోనే ఒక టీ స్పూన్, టేబుల్ స్పూన్ కాదండి, టీ స్పూన్ బేకింగ్ పౌడర్ వేసుకోండి. అలాగే half teaspoon baking soda వేసుకోండి. హాఫ్ టీ స్పూన్ కంటే తక్కువ వేసుకున్నా పర్లేదు బేకింగ్ సోడా, ఎక్కువ మాత్రం వేయొద్దు. ఈ మూడింటిని కూడా చక్కగా జల్లి పెట్టుకోండి. జల్లించుకున్న తర్వాత వీటిని చక్కగా కలిపేసి వీటిని కూడా పక్కన పెట్టుకోండి. ఇప్పుడైతే మనం వెట్ ఇంగ్రీడియంట్స్ అన్నీ కూడా కలుపుకుందాం. అంటే ఎగ్ యూస్ ఎగ్ అనుకోండి, ఎగ్ కేక్ అయితే కనుక ఇలా ఎగ్స్ని బ్రేక్ చేసి వేసుకోవాలి. అదే మీరు
ఎగ్లెస్ చేయాలనుకుంటే
ఎగ్ ప్లేస్లో మీరు కర్డ్ వేసుకోవచ్చు, పెరుగు వేసుకొని చేసుకోవచ్చు. టేస్ట్ అయితే అద్భుతంగా ఉంటుందండి. తర్వాత మీరు ఇంకా కావాలంటే కండెన్స్డ్ మిల్క్ని కూడా యూస్ చేసుకుని చేసుకోవచ్చు. ఓకే, ఇక్కడైతే ఎగ్ కనుక నేను చూపిస్తాను. కానీ మీకు ఇంకా ఎగ్లెస్ కావాలంటే కమెంట్ చేయండి, నేను మళ్ళీ చూపిస్తాను ఇంకొకటి ఎగ్లెస్ ఎలా చేస్తారనేది. ఇక్కడైతే ఫోర్ ఎగ్స్ని నేను ఇలా బ్రేక్ చేసి వేసుకున్నాను. దాంట్లోనే పించ్ ఆఫ్ సాల్ట్ వేసుకున్నాను. అలాగే ఇక్కడ ఏ ఫ్లేవర్ మనం కేక్ చేస్తున్నామో దాని ఫ్లేవర్ అనేది వేసుకోవాలి. ఎసెన్స్ నేను ఇక్కడ పైనాపిల్ ఫ్లేవర్ వేస్తున్నాను కనుక పైనాపిల్ ఎసెన్స్ వేసుకున్నాను. ఆ పైనాపిల్ ఎసెన్స్ వచ్చేసి కలరు అండ్ స్మెల్ అంటే ఎసెన్స్ ఫ్లేవరు రెండు ఒకే దాంట్లో ఉంటాయి, అందుకే ఇలా ఒకే దాంట్లో వేసుకున్నాను ఒకేసారి. ఇప్పుడు ఆ ఎగ్స్ని చక్కగా బీట్ చేసుకున్న తర్వాత కొంచెం కొంచెంగా షుగర్ పౌడర్ని యాడ్ చేసుకోవాలి. చూస్తున్నారు కదా, ఒకేసారి షుగర్ పౌడర్ యాడ్ చేయకుండా వన్ కప్పు పిండి తీసుకున్నాం కదండి ఫ్లోర్ మైదా, అలాగే వన్ కప్పు షుగర్ పౌడర్ తీసుకోవాలి. పౌడర్ షుగర్ తీసుకోండి వన్ కప్పు.
అదే మీరు షుగర్ పౌడర్ కాకుండా హోల్ షుగర్ తీసుకున్నారనుకోండి, గ్రైండ్ చేయకుండా, అప్పుడు మనకి త్రీ బై ఫోర్త్ షుగర్ వేసుకోవాలండి. వన్ కప్ వేయొద్దు, ఎక్కువ షుగర్ అయిపోతుంది అనమాట. అలా వేసుకుంటే గ్రైండ్ చేసుకుని వేసుకున్నారనుకోండి షుగర్ పౌడరు మనకు కరెక్ట్గా ఉంటుంది, వన్ కప్ వరకు వేసుకోవచ్చు. ఇంకా దాని తర్వాత ఆయిల్ వేసుకోండి, one by fourth cup oil వేసుకొని కాస్త ఒక్క ఫైవ్ మినిట్స్ బీట్ చేసుకుంటే అయిపోయిందండి. ఎగ్ మిశ్రమం అయితే రెడీ అయిపోయిందండి. బీటర్ని అయితే పక్కన పెట్టుకోవాలి, బీటర్తో మనకి ఇప్పుడు పని ఉండదు. ఇంకా మనం ముందుగా పిండిలా అదే మైదా పిండిని జల్లించి పెట్టుకున్నాం కదా, దాన్నే ఆ పిండిని తీసుకొని ఇక్కడైతే వేసుకోవాలి. దీన్ని కూడా బ్యాచ్లు బ్యాచ్లుగా వేసుకోవాలండి. అంటే ఒక కప్పు మైదా పిండికి మనం త్రీ ఫోర్ టైమ్స్ అలా చల్లుకుంటూ వేసుకుంటూ కలుపుకున్నామంటే కనుక మనకి ఈజీగా ఉంటుంది. ఈజీ కాకుండా లమ్స్ ఏమీ లేకుండా మంచిగా ఉంటుంది. అలాగే బ్యాటర్ అనేది మనకి కరెక్ట్ కన్సిస్టెన్సీలో వస్తుందన్నమాట. కేక్ అనేది బాగా ప్లఫీగా పొంగుతూ బాగా వస్తుందండి. అదే మొత్తం ఒకేసారి వేసి కలుపుతుంటే కనుక మనకి అది అంత ప్లఫీనెస్ అనేది రాదు. ఇదిగోండి, ఇక్కడైతే కనుక పిండి మొత్తం కూడా వేసేసి చక్కగా కలిపేసుకున్నాను.
విస్కర్తో కలుపుకున్న తర్వాత ఫైనల్గా ఇలా స్పాచులాతో చక్కగా అడుగుని ఏమైనా పిండి ఉండిపోయిందేమో అని చూసుకుంటూ కలుపుకొని ఇలా మనం ముందుగా కేక్ టిన్ రెడీ చేసుకున్నాం కదా, దానిలో వేసేసేయాలి. నాకైతే ఇక్కడ నేను ఈ కేక్ టిన్ సరిపోతుంది అనుకున్నానండి, వేసేసాను. అంటే లోపల ఉన్నాయి కప్స్ అన్నీ కూడా కేక్ టిన్లు పెద్ద పెద్దవి. ఇది బయట ఉంది కదా, దీనిలో సరిపోద్దని చెప్పేసి వేసుకున్నాను. కానీ దీనిలో సరిపోలేదు, ఇంకా ఎక్కువైపోయింది అనమాట. అందుకని దాని నుంచి తీసేసి ఇంకొక దానిలో పక్కన పెట్టుకున్నాను, చూపిస్తాను. ఇంకా దీన్ని అయితే కనుక ఒకసారి బౌల్లో అంటే కేక్ టిన్లో వేసుకున్న తర్వాత ట్యాప్ చేసి ఇలా మనం ముందుగా ప్రీహీట్ చేసుకున్నాం కదా, దానిలో అయితే పెట్టేయాలి. వీడియోలో చూపిస్తున్నట్లుగా పెట్టేసిన తర్వాత మనకి ఇక్కడ ఫ్లేమ్ అనేది కరెక్ట్గా చూసుకోవాలండి. హైలో పెట్టకూడదు, అలా అని బాగా లోలో కూడా పెట్టకూడదు. జస్ట్లోకి మీడియంకి మధ్యలో ఉంటే సరిపోతుందన్నమాట. ఇంకా ఇక్కడైతే కనుక మిగిలిపోయిందని చెప్పాను కదా, ఇంకొంచెం దాన్ని అయితే ఇక్కడ రెడీ చేసుకుంటున్నాను. ఇదిగోండి, ఫస్ట్ అయితే పిండి ఒక మన స్టీల్ గిన్నె ఏదైనా తీసుకొని దానిలోనే కొంచెం నెయ్యి రాసుకొని దానిపైన పిండి వేసుకొని చల్లుకొని మొత్తం స్ప్రెడ్ చేసుకుంటే మనకి బటర్ పేపర్లా రెడీ అయిపోతుందండి. ఇదిగోండి చూసారు కదా అలా. ఇంకా మిగిలిన బ్యాటర్ని కూడా అలా ఆ గిన్నెలో వేసేసుకొని కుక్కర్లో పెట్టుకున్నాను. కుక్కర్ కూడా ప్రీ హీట్ అయిపోయింది, దానిలో పెట్టేసుకున్నాను. దాన్ని కూడా బేక్ చేసేస్తున్నానండి. ఇలా రెండు కూడా బేక్ అయిపోయాయి. ఇదైతే కనుక నాకు ట్వంటీ మినిట్స్లో అయిపోయిందండి కుక్కర్లోది, కొంచెం కదా అందుకని. ఇంకా పెద్దదైతే కనుక థర్టీ ఫైవ్ తర్వాత అయింది. Thirty five to forty five లోగా అయిపోతుందండి, చూసుకోండి. అంటే మనం ఎంచుకునే బర్తన్లు బట్టి కూడా ఉంటుంది, అంటే పాత్రలు బట్టి కూడా ఉంటుందన్నమాట. థిక్ పాత్ర పెట్టామనుకోండి, బాటమ్ థిక్గా ఉన్నది, అప్పుడు మనకు కొంచెం లేట్ అవుతుంది. అదే పల్చగా ఉండేది పెట్టింది పెట్టామనుకోండి, అప్పుడు కొంచెం తొందరగా అయిపోతుంది. ఇలాంటివి చూసుకోవాలి మనం. టైంతో మాత్రమే పని చూసుకోకూడదు, మనం పెట్టే పాత్రలు తపాలను బట్టి కడాయిలను బట్టి కూడా చూసుకోవాలి. అప్పుడు మనకి కేక్ అనేది ఎక్కువ మాడిపోకుండా రాదు. నెక్స్ట్ వచ్చేసి ఉడకకుండా, కొంతమంది పైన అంతా కూడా కలర్ వచ్చేస్తుంది, లోపల ఉడకదు, లోపలికి వెళ్ళిపోతుంది, ఇలాంటివన్నీ కూడా జరుగుతుంటాయి. సో మనం అన్నీ చూసుకోవాలి. మనం పెట్టే కడాయిల నుంచి కూడా బేక్ చేసుకునే టైం వరకు అన్నీ కరెక్ట్గా చూసుకొని చేసుకోవాలి. ఇంకా ఇక్కడైతే కనుక కేక్లు రెండు బేక్ అయిపోయాయి కదా, ఒకటైతే <laughs> మేము తినేసామండి. పిల్లలు అయితే అంటే దాంతో పని లేదు, ఇంకా దాంతో ఏమో చేద్దాం అనుకున్నాను, పాప్స్ సికిల్స్ అవన్నీ కూడా, కేక్ పాప్స్ అవన్నీ. ఇంకా పిల్లలు అయితే ఆగలేక తినేశారు. నేను చాలా నెలలైందండి ఇలా కేక్ చేసి ఇంట్లో. ఇంకా ఇక్కడైతే కనుక దాన్ని ఐసింగ్ చేసుకుంటున్నాను. పైనాపిల్ కూల్ కేక్ పేస్ట్రీ అండి ఇది. నేను ఇక్కడ పేస్ట్రీ ఇలా చేస్తున్నాను కేక్ని. విప్పింగ్ క్రీమ్ తీసుకొని చక్కగా బీట్ చేసుకున్నాను. బీట్ చేసుకున్న తర్వాత దానిలో మళ్ళీ ఈ మనం ఏ ఫ్లేవర్ చేస్తున్నామో ఆ ఫ్లేవర్ అనేది వేసుకోవాలి, ఎసెన్స్. నేను పైనాపిల్ ఎసెన్సే వేసుకున్నాను మళ్ళీ.
ఇలా ఒక టర్న్ టేబుల్ ఉంటే టర్న్ టేబుల్ పెట్టుకోండి, లేదు అంటే కనుక మనం ఉంటాయి కదా, ఇంకా దాని సెటప్ వేరే ఉంటుందండి. నేను ఎప్పుడైనా చూపిస్తానులేండి మీకు టర్న్ టేబుల్ లేకపోతే ఏం చేయాలని. ఇంకా టర్న్ టేబుల్ పెట్టుకున్న తర్వాత దానిపైన బోర్డు పెట్టుకొని దానిపైన చిన్న కొంచెం అంతా క్రీమ్ని అప్లై చేసుకొని తర్వాత కేక్ని అయితే పెట్టేయాలి. కేక్ని స్లైస్లుగా చేసుకోవాలండి. నేనైతే మూడు నాకు రాలేదు, నేను పేస్ట్రీ చేస్తాను కదా అందుకని మూడుగా కట్ చేసుకోలేదు, రెండుగానే చేసుకున్నాను. కేక్ అయితే కనుక మూడుగా చేస్తాను, పేస్ట్రీ చేస్తాను అనుకున్నాను కనుక రెండు సరిపోతాయని చెప్పేసి రెండులాగే చేసుకున్నాను. అలా కేక్ కొని ఒక లేయర్ని పెట్టుకొని ఇలా షుగర్ సిరప్ని అయితే యాడ్ చేసుకోవాలి. షుగర్ సిరప్ యాడ్ చేసుకున్న తర్వాత దానిపైన క్రీమ్ని వేసుకోండి. క్రీమ్ వేసి స్ప్రెడ్ చేసుకున్న తర్వాత దానిపైన
పైనాపిల్ క్రష్ అనేది ఉంటుందండి మార్కెట్లో, ఆ క్రష్ని అయితే వేసుకున్నాను. దాన్ని కూడా వేసుకున్న తర్వాత మళ్ళీ సెకండ్ లేయర్ కూడా పెట్టుకున్నాక సేమ్ అంతే అండి, షుగర్ సిరప్తో చక్కగా యాడ్ చేసుకుని స్ప్రెడ్ చేసుకుని తర్వాత దానిపైన క్రీమ్ని అయితే ఇలా అప్లై చేసుకుంటున్నాను. రెండు లేయర్లే కదా, ఫాస్ట్గా అయిపోతుంది అనమాట. ఇక్కడైతే ఐసింగ్ అయితే ఫినిష్ అవుతుందండి, చక్కగాను చేసుకుంటున్నాను. చాలా అంటే విప్పింగ్ క్రీమ్ ఉంటుంది కదా, దాన్ని మనం బీట్ చేసే దాన్ని బట్టి ఉంటుంది. విప్పింగ్ క్రీము బాగా టైట్గా బీట్ చేసుకోకూడదు, అలా అని బాగా వాటర్ కన్సిస్టెన్సీగా కూడా ఉండకూడదు అనమాట. నీట్గా మంచిగా చేసుకుంటే మనకి ఎక్కడ కూడా బబుల్స్ అనేవి లేకుండా క్రీమ్లో ఇలా సాఫ్ట్గా స్మూత్గా వచ్చేస్తుంది అనమాట ఐసింగ్ అనేది. ఇక్కడైతే ఐసింగ్ అనేది అయిపోయింది. కేక్ అయితే నీట్గా వచ్చేసింది కదా, చక్కగా చేసుకున్నాను. దాని తర్వాత క్రీమ్ని కూడా రెడీ చేసుకున్నాను, అంటే ఫ్లవర్స్ పెట్టడానికి కోసం అని ఇలా నోజిల్ని అయితే వేసుకున్నాను. త్రీ డీ నోజిల్ వేసుకున్నాను, బాగుంటుంది, అంటే పెద్ద ఫ్లవర్ వస్తుంది అనమాట. ఇక దాని చుట్టూ కూడా క్రష్ వేసుకున్నానండి. క్రష్తో కనుక ఇలా చుట్టూ కూడా డ్రాప్స్లో వేసుకుంటే బాగుంటుంది. నెక్స్ట్ వచ్చేసి నేను ఇక్కడ కేక్ కాదని చెప్పాను కదా, పేస్ట్రీలో చేస్తానని చెప్పాను కదా, పేస్ట్రీ కింద వీటిని కట్ చేసుకుంటున్నాను ఫస్ట్. ఇలా అయితే కదా మనం డిజైన్ చేసుకోవడానికి బాగుంటుంది, ఫ్లవర్స్ అన్నీ కూడా వేసుకోవడానికి. అంటే ఒక ఎక్కడ పడితే అక్కడ ఫ్లవర్స్ వేయకుండా ఇదిగోండి ఇలా ఒక్కొక్క దానిపైన ఒక్కొక్క ఫ్లవర్ అనమాట. అదే కట్ చేయక ముందు మనం ఫ్లవర్స్ వేసుకున్నాం అనుకోండి, ఫ్లవర్ మధ్యలో కూడా కట్ అయిపోయే ఛాన్స్ ఉంది. పేస్ట్రీలు చేయాలనుకుంటే ఇలా ఫస్ట్ కట్ చేసిన తర్వాత మనం దేనికి దానికి సపరేట్గా ఇలా డిజైన్ చేసుకుంటే బాగుంటుంది. అంతే అండి. ఫైనల్గా చాకో చిప్స్తో గార్నిష్ చేసుకున్నాను. చెర్రీస్ ఉంటే పైన పెట్టుంటే బాగుండేవి, చెర్రీస్ అయితే నా దగ్గర అవైలబుల్ లేకపోయాయి, అందుకని ఇలా చిప్స్ని అయితే అదే షుగర్ బాల్స్ని అయితే వేసుకున్నాను. ఫైనల్గా అయితే కేక్ అయితే రెడీ అయిందండి. ఇదిగోండి లుక్ ఇలా ఉందన్నమాట. కేక్ ఎలా ఉందనేది కామెంట్ చేయండి.
అలాగే మన ఛానల్ని ఎవరైనా సబ్స్క్రైబ్ చేసుకోకపోతే ప్లీజ్ అండి సబ్స్క్రైబ్ చేసుకోండి. ఈ కేక్ మీకు నచ్చితే కనుక ప్లీజ్ అండి ఒక లైక్ అయితే చేయండి. మీరు ఇచ్చే ఒక లైక్, ఒక కామెంట్ అనేది నాకు చాలా మోటివేట్గా ఉంటుంది. అలాగే మన ఛానల్ ఇంకొంచెం ముందుకు వెళ్ళడానికి అవకాశం ఉంటుంది. మీ అందరి వలన నా ఛానల్ అనేది గ్రో అప్ అవుతుందండి. ప్లీజ్ అండి మీ అందరూ కూడా నా ఛానల్ని సపోర్ట్ చేయండి. ప్లీజ్ ప్లీజ్ ఒక లైక్, ఒక కామెంట్ ఇచ్చి అలాగే కేక్ ఎలా ఉందనేది కామెంట్ చేయండి. Thanks for watching. Thanks for your time. Bye bye. Take care.